పుష్కరాంశ అంటే ఏంటో ఈ వీడియోలో మీకు నేను వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మ్యారేజ్ జరిగేటప్పుడు, గృహప్రవేశం అప్పుడు, ఇంకా ముఖ్యమైన కార్యక్రమాలకు ముహూర్తం పెట్టుకున్నప్పుడు మనకిచ్చే ఇన్విటేషన్ కార్డ్స్లో, ముఖ్యంగా వివాహానికి సంబంధించిన ఇన్విటేషన్ కార్డ్స్లో పుష్కరాంశ ఎందు అని ఉంటుంది. మీరు చాలా శుభలేఖల్లో చూసే ఉంటారు, ఎవరన్నా చూడకపోతే చూడండి. ఏంటి పుష్కరాంశ? ఇది తప్పనిసరిగా ఉంటుంది. 99% వెడ్డింగ్ కార్డ్స్లో, ఇన్విటేషన్ కార్డ్స్లో పుష్కరాంశ ఎందు అని ఉంటుంది. అంటే అది ముహూర్తానికి సంబంధించినది. ఏంటి ఈ పుష్కరాంశకున్న ప్రాధాన్యత ఏంటి, అసలు ఈ పుష్కరాంశని ఎలా చూస్తారు అనే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మీ అందరికీ తెలుసు, మనకు జ్యోతిష్ శాస్త్రంలో అంటే మన జాతక చక్రంలో అగ్ని తత్వరాశులు, భూతత్వ రాశులు, వాయుతత్వ రాశులు, జలతత్వ రాశులు అనేవి ఉంటాయి. ఇవన్నీ మీకు తెలిసినవి. అయితే ఈ పుష్కరాంశ అనేది అగ్నితత్వ రాశుల్లో ఒక విధంగా, భూతత్వ రాశుల్లో మరో విధంగా, వాయుతత్వ రాశుల్లో మరో విధంగా, జలతత్వ రాశుల్లో ఇంకో విధంగా ఉంటుంది. మనకు ఆల్రెడీ నవాంశ చక్రం అనేది ఒకటి ఉన్నది. మీరంతా వినే ఉంటారు చాలామంది, నవాంశ చక్రం. సో ఈ పుష్కరాంశ అనేది నవాంశ చక్రం ద్వారా నిర్ణయించబడుతుంది. అది ఎట్లాగో ఇప్పుడు మీకు నేను చెప్తాను. అగ్నితత్వ రాశుల్లో అంటే మేషం, సింహం, ధనుష్ ఈ మూడు కూడా అగ్నితత్వ రాశులు, ఫైరీ సైన్స్ అంటాం మనం. ఈ రాశుల్లో రాశి చక్రంలో ఎవరి జాతక చక్రంలోనైనా సరే 20 నుంచి 23 డిగ్రీల 20 మినిట్ల వరకు, అలాగే 26 డిగ్రీల 40 మినిట్ల నుంచి 30 డిగ్రీల వరకు వీటిని పుష్కర భాగాలు అంటాం. అంటే ఏదైనా గ్రహం 20 నుంచి 23 డిగ్రీల 20 మినిట్లలో గనక ఉన్నట్లయితే రాశి చక్రంలో ఈ అగ్నితత్వ రాసుల్లో అది నవాంశకు వచ్చేసరికి తులారాశిలోకి వస్తుంది. అంటే ఒక శుభరాశిలోకి వస్తుంది. తులారాశికి అధిపతి శుక్రుడు, దాన్నే పుష్కర భాగం అని అంటాం మనం. అలాగే అగ్నితత్వ రాసుల్లో అంటే మేషం, సింహం, ధనుర్రాశి ఈ మూడు రాసుల్లో 26 డిగ్రీల 40 మినిట్ల నుంచి 30 డిగ్రీల వరకు ఏదైనా గ్రహం ఉన్నట్లయితే అది నవాంశకు వచ్చేసరికి ధనుర్రాశిలోకి వస్తుంది. అలాగే ధనుర్రాశికి అధిపతి గురుడు. ఈ రెండు కూడా శుభరాశుల్లోకి వస్తాయి. అంటే అవి శ్రేష్టమైన అంశలో ఉన్నట్టు. అయితే వీటిల్లో కూడా అత్యంత శ్రేష్టమైన భాగాలు అని చెప్పారు. అగ్నితత్వ రాసుల్లో 21 డిగ్రీలు అనేది అత్యంత శ్రేష్టమైన అంశ అని చెప్పారు. అంటే 21 డిగ్రీల్లో కనుక ఈ మూడు రాసుల్లో అగ్నితత్వ రాసుల్లో ఏదైనా గ్రహం ఉన్నట్లయితే అది నవాంశలో అత్యంత శ్రేష్టమైన అంశలో ఉన్నట్టు, దాన్నే పుష్కరాంశ అంటారు. మీరు అగ్నితత్వ రాసుల్లో ముహూర్తం పెట్టుకునేటప్పుడు దేనికైనా సరే, వివాహానికి కానివ్వండి, ఉపనయనానికి కానివ్వండి, గృహప్రవేశానికి కానివ్వండి, మరేవైనా పెద్ద పెద్ద శంకుస్థాపనలకు కానివ్వండి, మీరు ఆ ముహూర్త డిగ్రీలు 21 డిగ్రీల్లో వచ్చేటట్లు పెట్టుకున్నట్లయితే అది పుష్కరాంశ అవుతుంది. అయితే కరెక్ట్గా 21 డిగ్రీల్లో వచ్చేటట్లు పెట్టుకోవడం కుదురుతుందా అంటే సెకండ్లు కూడా చూసుకుంటే కుదిరే అవకాశం ఉంటుంది. కనీసం 21 డిగ్రీలు కాకపోయినా ఒక 10 మినిట్లు అటు ఇటు అయినా సరే దానికి తగ్గట్టుగా ముహూర్తం పెట్టుకున్నట్లయితే అది పుష్కరాంశ అవుతుంది. అటువంటి ముహూర్తాలకు ప్రకృతి నుంచి, పంచభూతాల నుంచి అత్యంత శక్తివంతమైన ప్రొటెక్షన్ ఉంటుంది అనేది ఈ పుష్కరాంశ యొక్క అర్థం. అయితే మీరు గుర్తుంచుకోండి, ముహూర్తానికి పుష్కరాంశ ఒక్కటే కాదు, చాలా విషయాలు ఉంటాయి. అవన్నీ కూడా చూసుకుంటూ, పంచక శుద్ధి కూడా చూసుకుంటూ, అగ్నితత్వ రాసుల్లో ముహూర్త సమయం 21 డిగ్రీల్లో వచ్చినప్పుడు అది అత్యంత శ్రేష్టమైనదిగా ఉంటుంది అనేదాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మిగతా విషయాలు కూడా చూసుకోవాలి. ఇది కూడా చూసుకుంటే ఆ మిగతా విషయాలకు ఇది కూడా యాడై ముహూర్త బలం అనేది అత్యంత శ్రేష్టమైనదిగా తయారవుతుంది. అలాగే ఇప్పుడు మనం భూతత్వ రాసులు, వాయుతత్వ రాసులు, తర్వాత జలతత్వ రాసులు, ఈ రాసుల్లో ఏ డిగ్రీల్లో ముహూర్తం పెట్టుకుంటే అది పుష్కరాంశ అవుతుందో తెలుసుకుందాం. భూతత్వ రాసులు అంటే వృషభం, కన్య, మకరం, ఈ మూడు కూడా భూతత్వ రాసులు అంటాము. ఈ మూడిట్లో మీరు ముహూర్త లగ్నం 6 డిగ్రీల 40 మినిట్ల నుంచి 10 డిగ్రీల వరకు, 13 డిగ్రీల 20 మినిట్ల నుంచి 16 డిగ్రీల 40 మినిట్ల వరకు ఆ భాగాన్ని పుష్కర భాగాలు అంటాము. నవాంశలో మళ్ళీ ఇవి శుభరాశుల్లోనే వస్తాయి. 6 డిగ్రీల 40 మినిట్ల నుంచి 10 డిగ్రీల వరకు ఉండే భాగం మీనరాశిలోకి వస్తుంది నవాంశలోకి వచ్చేసరికి. అలాగే 13 డిగ్రీల 20 మినిట్ల నుంచి 16 డిగ్రీల 40 మినిట్ల వరకు భూతత్వ రాశుల్లో మీరు గనక చూసుకున్నట్లయితే ఆ భాగం వృషభ రాశిలోకి వస్తుంది. నవాంశలోకి వచ్చేసరికి వృషభ రాశికి అధిపతి శుక్రుడు, మీనరాశికి అధిపతి గురుడు, రెండు కూడా శుభగ్రహాలే. ఆ రెండు రాశులు కూడా శుభరాశులే కనుక వాటిని పుష్కర భాగాలంటారు భూతత్వ రాశుల్లో. అయితే పుష్కరాంశకు వచ్చేసరికి 14 డిగ్రీ అంటే భూతత్వ రాశుల్లో మీరు ముహూర్తం పెట్టుకునేటప్పుడు 14 డిగ్రీలకి వచ్చేటట్లు ముహూర్తం పెట్టుకున్నట్లయితే అది పుష్కరాంశ అవుతుంది, గుర్తుంచుకోండి. తర్వాత వాయుతత్వ రాశులు. వాయుతత్వ రాశులు ఏవేంటి మనకు? మిథునం, తుల, కుంభ, ఈ మూడు కూడా వాయుతత్వ రాశులు అవుతాయి. వీటిల్లోకి వచ్చేసరికి 16 డిగ్రీల 40 మినిట్ల నుంచి 20 డిగ్రీల వరకు, అలాగే 23 డిగ్రీల 20 మినిట్ల నుంచి 26 డిగ్రీల 40 మినిట్ల వరకు మనం పుష్కర భాగాలు అంటాము. వాయుతత్వ రాశుల్లోకి వచ్చేసరికి 16 డిగ్రీల 40 మినిట్ల నుంచి 20 డిగ్రీల వరకు, అది నవాంశలోకి వచ్చేసరికి మీనరాశి అవుతుంది. అలాగే 23 డిగ్రీల 20 మినిట్ల నుంచి 26 డిగ్రీల 40 మినిట్ల వరకు అది నవాంశకు వచ్చేసరికి వృషభ రాశి అవుతుంది. అంటే ఈ రెండు భాగాలు కూడా నవాంశకు వచ్చేసరికి వృషభ రాశి, మీనరాశి అవుతాయి. కనుక ఆ రెండు భాగాల్ని పుష్కర భాగాలు అంటాము. పుష్కరాంశ అనేది అంటే దీంట్లో అత్యంత శ్రేష్టమైనది 24 డిగ్రీలు గుర్తుంచుకోండి. అలాగే జలతత్వ రాశులు అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం, ఈ మూడు కూడా జలతత్వ రాశులు అని అంటాం మనం ఆ జాతక చక్రాలలో. ఈ రాశుల్లోకి వచ్చేసరికి పుష్కర భాగాలు ఏమేంటంటే 0 డిగ్రీ నుంచి 3 డిగ్రీల 20 మినిట్ల వరకు, 6 డిగ్రీల 40 మినిట్ల నుంచి 10 డిగ్రీల వరకు ఈ రెండు భాగాల్ని పుష్కర భాగాలు అంటాము. 0 డిగ్రీ నుంచి 3 డిగ్రీల 20 మినిట్ల వరకు నవాంశకు వచ్చేసరికి కర్కాటక రాశిలోకి వస్తుంది. 6 డిగ్రీల 40 మినిట్ల నుంచి 10 డిగ్రీల వరకు నవాంశకు వచ్చేసరికి కన్యా రాశిలోకి వస్తుంది. పుష్కరాంశ అనేటప్పటికీ ఈ జలతత్వ రాశుల్లో ముహూర్తం 7 డిగ్రీల్లో కనుక పెట్టుకున్నట్లయితే దాన్ని పుష్కరాంశ అంటారు. అంటే అత్యంత శ్రేష్టమైన అంశ.
అంటే అత్యంత శ్రేష్టమైన డిగ్రీ. కనుక అగ్నితత్వ రాసుల్లో 21 డిగ్రీలు, భూతత్వ రాసుల్లో 14 డిగ్రీలు, వాయుతత్వ రాసుల్లో 24 డిగ్రీలు, జలతత్వ రాసుల్లో 7 డిగ్రీల్లో కనుక ముహూర్తం పెట్టుకున్నట్లయితే పెళ్లిళ్లకు కానీ, గృహప్రవేశాలకు కానీ, భారీ శంకుస్థాపనలకు కానీ ముహూర్తాలు పెట్టుకున్నట్లయితే దాన్ని మనం పుష్కరాంశ అంటాము. ఆ ముహూర్తాలను మనం పుష్కరాంశ ముహూర్తాలు అంటాము. అవి అత్యంత శ్రేష్టమైన, అత్యంత బలమైన, అత్యంత శుభదాయకమైన ముహూర్తాలుగా మారతాయి. ప్రకృతి నుంచి, విపత్తుల నుంచి మనకు రక్షణ కల్పిస్తాయి. Thank you.